Yeah dad.
We did all kinds of tests. I don't know what the problem is.
మా మా
నందిని, మీ నాన్న నన్ను మోసం చేశాడమ్మా. నువ్వు ఇండియా వెళ్ళి ఎలాగైనా అతన్ని కలిసి, మా అమ్మ నిన్ను మర్చిపోలేదు, చచ్చేంత వరకు నిన్ను తలుచుకుంటూనే ఉందని చెప్పమ్మా. నన్ను క్షమించమని అడిగానని కూడా చెప్పమ్మా. నా కోరిక తీరుస్తావు కదా.
నేను ఇండియా వెళ్తున్నాను. అతనెవరో కనుక్కుని అమ్మ ఆఖరి కోరిక తీరుస్తాను. అంతేకాదు, మీరు నా పేరు మీద కొన్న ప్రాపర్టీ అతనికి ఇచ్చేసి వస్తాను.
What do you mean? అతనికి ఇవ్వడం ఏంటి?
మీరు నా కోసం కొన్నా నా దృష్టిలో అది అతందే డాడీ.
మీ అమ్మకి పిచ్చి అంటే నీకు కూడా పిచ్చేనా? ఆ సైట్ వేరే వాళ్ళకి ఇచ్చాను, అడ్వాన్స్ కూడా తీసుకున్నాను.
అమ్మ పోతూ డాడీ వలన అతనికి ఏమీ చేయలేకపోయానని ఏడుస్తూ చెప్పింది. ప్రతి క్షణం నాకు అదే గుర్తొస్తోంది. ఆ బాధ నేను మర్చిపోవాలన్నా, అమ్మ ఆత్మ శాంతించాలన్నా నేను వెళ్ళి అతన్ని క్షమించమని అడగాలి. అంతేకాదు, నాకిన్నాళ్ళు తల్లి ప్రేమని మిగిల్చినందుకు అతనికి ఆస్తి ఇవ్వాలి.
నువ్వు ఇండియా వెళ్ళడానికి వీల్లేదు, అర్థమైందా?
నేను ఇండియా వెళ్ళాలి, వెళ్ళి తీరుతాను.
Hello
Sir, Vizag land matter.
Yes, అందుకే ఇండియా వచ్చానండి.
ఆల్రెడీ 10 crores advance తీసుకున్నారు, రెస్పాన్స్ లేదు.
నో నో, ఆ సైట్ మీదే, ఫిక్స్ అవ్వండి.
Okay, sure sir.
Yeah.
ఏం రా బాయ్, మీ బాస్ సప్లీ రాస్తున్నాడా? Excuse me sir, please.
Yeah, hello, yes.
Sir, లోపల తేజ్ అనే ఒక అతనున్నాడు, కొంచెం పిలుస్తారా?
పిలవాలా? ఎగ్జామ్ నడుస్తుందమ్మా.
తేజ్, ప్రేమ పుట్టాక అన్ని రోజులు మనసులో ఎలా దాచుకున్నా? నేను నీలాగా దాచుకోలేను, అందుకే వెంటనే చెప్పడానికి వచ్చాను. ఎగ్జామ్ తర్వాత రాయొచ్చు, ముందు బయటకు వచ్చి. I love you, I love you, I love you.
సక్సెస్ఫుల్గా ఈ ఇయర్ కూడా దుబ్బింది. మనకు తెలిసిన ఒక్క క్వశ్చన్ కూడా రాలేదు.
సార్,
మళ్ళీ ఏంటమ్మా?
ఈ లెటర్ అయినా ఇస్తారా?
How dare you! ఇన్నాళ్ళు అబ్బాయిలే స్లిప్లు ఇస్తున్నారనుకున్నాను, ఇప్పుడు అమ్మాయిలు కూడా ఇస్తున్నారా? అది ప్రొఫెసర్ దగ్గర.
రే లూసు. Tej! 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 Tej!
రే నందినికి ఏమైంది? నందినికి ఏమైంది? రే నందినికి ఏమైందో చెప్పు. రే కార్తిక్, నువ్వైనా చెప్పరా నందినికి ఏమైందో? రే ఎవరు చెప్పరేంట్రా? భయపెట్టేశారు మావా, కంగారు పడిపోయాను.
నువ్వు ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నావా?
ఏ
I don't know why are you guys are bothering me. I can't recall why I came to India. Please don't ask me the same question again and again. Now just leave me alone. I need to see my mom. Doctor, please, I need to talk to my dad. Doctor, మీరైనా చెప్పండి.
Doctor?
Of course he's the doctor. Sir, me phone ఇస్తారా? I need to speak to my dad.
ఏంట్రా?
ఆ అమ్మాయి ఇండియాకు వచ్చిన విషయం కూడా మర్చిపోయిందిరా. ఎన్నో విధాలుగా ట్రై చేశాం. తను లండను డాడ్ అంటుంది తప్పితే నీ గురించి ఏం చెప్పట్లేదు. తను నిన్ను పూర్తిగా మర్చిపోయిందిరా.
నందిని.
డాడీ, డాడీ, మమ్మీ ఎక్కడ డాడీ?
చెప్తాను రామా.
దీన్ని లాక్యూనర్ అమ్నీషియా అంటారు. బ్రెయిన్ కి దెబ్బ తగలటం వల్ల దానిలో మెమరీ స్టోర్ చేసే కొన్ని టిష్యూస్ దెబ్బతిని డెడ్ అయిపోయాయి. అందుకే వాటిలో స్టోర్ అయిన కొంత మెమరీ పర్మనెంట్ గా లాస్ అయింది. వీళ్ళకి లైఫ్ లో అన్ని విషయాలు గుర్తుంటాయి. పర్టికులర్ గా కొంత పీరియడ్ లో జరిగిన ఇన్సిడెంట్స్ మాత్రమే మర్చిపోతారు. అయితే అది పేషెంట్ పేషెంట్ కి తేడా ఉంటుంది. కొందరు 5 సంవత్సరాలు మర్చిపోవచ్చు, ఇంకొందరు 2 years మర్చిపోవచ్చు. ఇక మీ అమ్మాయి నందిని విషయానికి వస్తే 3 months 12 days మర్చిపోయింది. అంటే తన తల్లి చనిపోవడం, తను ఇండియా రావడం, ఇక్కడ యాక్సిడెంట్ అవడం వరకు అన్ని మర్చిపోయింది. Her brain is 100% perfect. Health condition is also good.
Sir, మీ అమ్మాయి కరెక్ట్గా ఏది మర్చిపోవాలి అదే మర్చిపోయింది సార్.
నువ్వు నోరు మూయి.
ముందు మీ అమ్మాయి డాక్యుమెంట్స్ ఎక్కడ పెట్టిందో కనుక్కోండి సార్. ఆ సైట్ అమ్మాలి కదా సార్.
ఇప్పుడు అడిగితే అమ్మాయికి డౌట్ రావచ్చు. ఫస్ట్ అమ్మాయిని లండన్ తీసుకెళ్ళాలి. పదా.
అది కాదు సార్, నేను చెప్పేది ఏంటంటే.
మూసుకొని రా. నందిని, వెళ్దాం రా.
డాడీ, నేను అమ్మ మొక్కు తీర్చడానికే ఇండియా వచ్చానా?
ఏంట్రా? అఫ్ కోర్స్. ఏదైనా డౌట్ అమ్మా? పోనీ ఇండియాలో నువ్వు కలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో, వాళ్ళని పిలవనా?
అవసరం లేదు డాడీ, మీరు చెప్పారంటే నిజమే అయి ఉంటుంది. నేను ఎవరిని మీట్ అవ్వను. మనం వెంటనే లండన్ వెళ్ళిపోదాం.
హలో
తేజ్, అక్క మాట్లాడిద్దంట.
నాన్నా,
పెద్దమ్మా.
ఏమైందిరా నీకు?
నాకేం కాలేదు పెద్దమ్మా.
నా కొడుకు గురించి నాకు తెలీదా? నువ్వేదో బాధలో ఉన్నావు.
లేదు పెద్దమ్మా, బానే ఉన్నాను.
నిన్ను చూడాలనుందిరా, ఒక్కసారి రారా,
ఇప్పుడు వద్దు పెద్దమ్మా, పెద్దనాన్నకు తెలిస్తే ప్రాబ్లం అవుతుంది. నేను మళ్ళీ వస్తాను.
ఒక్కసారి రారా.
బాయ్.
ఊరుకో అక్క, వస్తాళ్లే.